నమస్తే, welcome to our channel. Y C P ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వైసీపీ లీగల్ సెల్ కి అధ్యక్షుడు ponnavolu sudhakar reddy ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు పైన కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి చంద్రబాబు ఒక నియంతలా వ్యవహరిస్తున్నారని, మరి ఒక్క నెలలోనే తన పైన కేసులన్నింటినీ కూడా కొట్టించేసుకోవడానికి తన అధికారాన్ని ఉపయోగించుకున్నాడని చెప్పి, మరి దీనిపైన పోరాడడానికి ఉన్నత న్యాయస్థానానికైనా వెళ్తామని చెప్పి సుధాకర్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు ponnavolu sudhakar reddy ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి పైన కొన్ని కీలక కామెంట్స్ చేశారు సార్. మరి వ్యవస్థలన్నింటినీ కూడా మేనేజ్ చేస్తున్నారు, గతంలో ఏవైతే దర్యాప్తు సంస్థలు ఆయన్ని దోషి అని అన్నారు, ఇప్పుడు ఆయనకు అన్ని కూడా క్లీన్ చిట్ ఇస్తున్నారు, ఒక్క నెలలోనే తన పైన కేసులన్నింటినీ కూడా కొట్టేయించేసుకున్నారు. సో మేము దీనిపైన ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి కొట్లాడతామంటూ సుధాకర్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలంటారు?
ఏ ఆయన త్రిపాత్ర అభినయం చేస్తున్నట్టున్నారు. ఏది ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ప్రెస్ మీట ఈరోజు, అంటే మాజీ ఏఏజీ, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ఏఏజీగా పనిచేశారు, లేకపోతే ఇప్పుడు అసలు అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్. మరి ఈరోజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో దొంగ పోలీస్ నడుస్తోంది అంటున్నాడు. దొంగ పోలీస్ కథ అన్నమాట. అంటే ఇప్పుడు కొత్తగా నడుస్తోందా ఈ పద్దెనిమిది నెలల్లో? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ దొంగ పోలీస్ లేదా? ఇప్పుడు దొంగ పోలీస్ ప్రభుత్వంలోనే కదా మీరు ఏఏజీగా పనిచేసింది. అప్పుడు కళ్ళు మూసిపోయాయి, ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాయా? అంటే రాజకీయ ప్రయోజనాల కోసమే ఇవాళ మన వృత్తిని తాకట్టు పెట్టడమా? నిజంగా అందులో వాస్తవాలు ఉన్నాయా? మనం మాట్లాడే మాటల్లో వాస్తవాలు అనుకుంటే జడ్జి చేసేది ఎవరు? ప్రజలే జడ్జి చేస్తారు. నీకు కోర్టుల దాకా వెళ్ళవసరం లేదు, పిల్స్ వేయాల్సిన అవసరం లేదు, కేసులు పెట్టుకోవాల్సిన అవసరం.
అవును సార్.
చంద్రబాబు సుదీర్ఘకాలం ఆయన రాజకీయ నాయకుడిగా, ఎన్నేళ్లమ్మా ఆయన అనుభవం? నలభై ఏడేళ్ల రాజకీయ చరిత్ర. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన మరి ముఖ్యమంత్రిగా పనిచేశారు? ఇప్పుడు ఇది ఫోర్ పాయింట్ ఓ. ఇప్పుడు పదహారేళ్లుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మామూలుగా తొమ్మిదేళ్లు ఉమ్మడి రాష్ట్రానికి పనిచేశాడు, విభజిత రాష్ట్రానికి ఒక ఐదేళ్లు పనిచేశాడు, ఇప్పుడు ఒక రెండేళ్లుగా ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పదిహేనేళ్లు పనిచేశాడు. ఏ రోజైనా ఎంతమంది నాయకులపై ఆయన కొట్లాడాడు? ఆయన ముఖ్యమంత్రిగా పనిచేయడం కాదు, ఎంతమంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశారు? ఇప్పుడు ఎవరైనా సరే ఈ విధంగా ఇంతగా కక్ష సాధింపు ఆయన జైల్లో పెట్టారా? చంద్రబాబుని గతంలో పనిచేసినట్టు ముఖ్యమంత్రులు ఎందుకని జైల్లో పెట్టలేదమ్మా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టాడు? అంటే జగనే చూశాడా చంద్రబాబులో అవినీతిని? చూంచాడా ఈ ponnavolu sudhakar reddy?
సార్, మీరు చెప్పినట్టుగా దగ్గర దగ్గరగా ఐదవ దశాబ్దం చేరుకుంటున్నారు రాజకీయ ప్రస్థానంలో.
పోనీ పెట్టిన కేసులైనా
మరి ఆయన అవినీతి చేయాలనుకుంటే తాను రాజకీయంలోకి ఎంట్రీ అయినప్పుడే చేయొచ్చు కదా! మరి జగన్మోహన్ రెడ్డి హయాం ముందే ఎందుకు చేస్తారంటారు?
రాజశేఖర రెడ్డి మీద ఎంత పోరాటం చేశాడమ్మా చంద్రబాబు? రాజశేఖర రెడ్డి పెట్టించాడా అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి కూడా చికాకు పరిచాడు. ఏది ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో కేసులు ఎంచడం, ఈ అంబటి రాంబాబు, లేకపోతే అక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి ద్రోణంరాజు సత్యనారాయణ, కొంతమందితో మేధావులతో అప్పట్లో కూడా ఇలాగే పిలిచి ఎంచడం, ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోనికుండా అమలు కానికుండా అడ్డుకోవటం, కేసులతో చికాకు పరచడం అనేది ఇవాళ కొత్తగా జరుగుతున్నది. మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఎన్టీఆర్ హయాం నుంచి వీళ్ళు తీసుకున్నటువంటి ఎత్తుగడ, వీళ్ళ రాజకీయ వ్యూహం ఇదే. ఇది అప్పుడు ఎన్టీఆర్ పైన కూడా నూట ఏడు అభియోగాలతో కేసు వేయించారు ద్రోణంరాజు శ్రీనివాసాల ఫాదర్తో, ద్రోణంరాజు సత్యనారాయణతో. ఏటిల్లోనూ నిరూపించలేకపోయారు, క్లీన్ చిట్ ఇచ్చిన న్యాయస్థానాలు. చంద్రబాబు పైన ఎన్ని కేసులు వేయించారమ్మా? అంబటి రాంబాబుతో సహా, లక్ష్మీపార్వతితో సహా, చివరికి జగన్మోహన్ రెడ్డి మొన్న విజయమ్మతో కూడా కేసు వేయించి ఈ కేసుల్లో తీర్పులు ఏమని వచ్చాయి? ఇప్పుడు ఒక కేసులో తీర్పు ఆ జడ్జి చేసిన కామెంట్స్ చెప్తాను నేను.
హ్మ్.
ఏంటి ఆ ఎక్సైజ్ కేసు, మద్యం కేసులో అప్పట్లో ఎవరో కృష్ణకుమార్ గౌడ్ అనే అతను వేసిన కేసులో ఆయన ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు తుమ్మల నాగేశ్వరరావు మీద, చంద్రబాబు మీద ఏమని చెప్పారు జడ్జి ఆ రోజు?
హ్మ్.
ఆయన ఏమన్నాడు? ఒకటే కామెంట్ చేశాడు, అసలు ఇక్కడ పిచ్ లేదు, బంతులు లేవు, బ్యాట్ లేదు, కానీ వీళ్ళు క్రికెట్ ఆడుతున్నారు అంటే అక్కడే తేలిపోవాల, ఆధారాలు లేవు, లేని కేసు, జరగని అవినీతికి మరి మరి ఈ విధంగా పిలిచేస్తే న్యాయమూర్తులు అలా కాకుండా ఎలా మాట్లాడతారు?
హ్మ్. హ్మ్. అంటే సార్ ఇప్పుడు
సుప్రీంకోర్టుకి జగన్మోహన్ రెడ్డి కేసు వేయించాడమ్మా వీళ్ళ అమ్మతో.
హ్మ్.
పాత కేసులన్నీ లక్ష్మీపార్వతి వేసింది, అంబటి రాంబాబు వేసింది, ఈ కేసులన్నీ గంప గుచ్చి నీకు దగ్గర దగ్గర ఏంటి గుది గుచ్చి ఒక రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పేజీలతో సుప్రీంకోర్టులో వేయించితే సుప్రీంకోర్టు చాలా సీరియస్.
హ్మ్.
విజయమ్మతో వేసిన కేసుల్లో ఏమని సీరియస్ అయింది ఆ రోజు? మీ కక్ష సాధింపుకి కోర్టులని రాజకీయ వేదికలుగా చేసుకోబాకండి అంటే జగన్ కక్ష సాధింపుకి కోర్టులను రాజకీయ వేదికలుగా చేసుకుంటున్నాడు అన్నది ఎవరు?
హ్మ్.
సుప్రీంకోర్టు. ఏ కేసులో? ఆయన తల్లితో విజయమ్మతో వేసినటువంటి కేసులో చాలా సీరియస్గా మాట్లాడినా కూడా ఇంకా వీళ్ళల్లో పశ్చాత్తాపం కానీ వీళ్ళల్లో పరివర్తన కానీ లేకపోవడాన్ని ఎలా చూడాలి?
హ్మ్.
ఇప్పుడు ఈ ponnavolu sudhakar reddy దొరికాడు
సరే, ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు చంద్రబాబుపై ఉన్న కేసులన్నీ కొట్టేయించేసుకుంటున్నారు అంటే న్యాయ వ్యవస్థకే సవాల్ విసురుతున్నారా? అంటే న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి తీర్పులనే వీళ్ళు తప్పుపడుతున్నారా?
అంటే ఒకటి, విజయం వేసిన కేసు సుప్రీంకోర్టు కొట్టేసింది, ఆయన కొట్టేయించుకున్నాడా? కృష్ణకుమార్ గౌడ్ వేసిన కేసు మరి సిబిఐ కోర్టు, హైకోర్టు కొట్టేశాయి, ఆయన కొట్టేయించుకున్నాడా? నేను ఎప్పుడు సంగతులు చెప్తున్నాను?
ఎప్పుడో తొమ్మిదేళ్లుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంగతులు చెప్తారు. ఇప్పుడు అదే కదా ఇప్పుడు జరుగుతున్న బాబుతో మీరు పెట్టారు స్కిల్ డెవలప్మెంట్ కేసు, అది అసలు కేసా? ఇప్పుడు నిన్న కన్నబాబు అదే మాట్లాడాడు, పొన్నవోలు అదే మాట్లాడుతున్నాడు. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అనేది ఉపయోగించి మీరు ఎందుకు ఏ విధంగా మీ మీద కేసులు మీరే తీయించేసుకుంటున్నారు అంటాడు. డొల్ల కేసులు మీరు పెట్టింది, ఆ కేసుల్లో మరి ఆధారాలు లేక వాళ్ళే విత్డ్రా చేసుకుంటారు. ఇప్పుడు ఫైబర్ నెట్ కేసు కేసు అసలు అందులో ఏమైనా ఉందా? ఫైబర్ నెట్ ఏంటి? ఫైబర్ నెట్ చంద్రబాబు హయాంలో నూట తొంభై తొమ్మిది రూపాయలకి ప్రతి ఇంటికి కేబుల్. ఏంటి? అటు టెలిఫోన్, ఇటు టీవీ, మరి నెట్, మూడు సదుపాయాలు నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తే నువ్వేం చేసావు? జగన్ సీఎం అయిన తర్వాత నాలుగు వందల తొంభై తొమ్మిది. ఎక్కడ నూట తొంభై తొమ్మిది, ఎక్కడ నాలుగు వందల తొంభై తొమ్మిది? అవినీతి నూట తొంభై తొమ్మిది రూపాయల కేబుల్లో జరిగిందా, నాలుగు వందల తొంభై తొమ్మిది కేబుల్లో జరిగిందా? అదే ఇప్పుడు ఒకటి, ఆయన హయాంలో ఎంతమంది పనిచేశారు? పదమూడు వందల మంది పనిచేశారు. నువ్వు ఎంతమందిని పెట్టావు? పదమూడు వేల మందిని పెట్టావా? లక్షా ముప్పై వేల మందిని పెట్టావా? ఆ జీతాలన్నీ ఏమయ్యాయి? అంటే పదమూడు వందల మంది ఉద్యోగులతో ఫైబర్ నెట్ నడిచినప్పుడు అవినీతి జరిగిందా? పదమూడు వేలు పదమూడు లక్షల మంది ఉద్యోగులు తీసుకొచ్చి డంప్ చేసినప్పుడు అవినీతి జరిగిందా? అక్కడే ఇప్పుడు ఆధారాలు ఉన్నాయా లేవా తెలిసిపోవటంలా. స్కిల్ డెవలప్మెంట్ ఇదే ponnavolu sudhakar reddy లేకపోతే ఆ సంజయ్ ఓ తెగ తిరిగారు, ప్రెస్ మీట్లు పెట్టారు. అంటే నువ్వు హైదరాబాద్ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంటి? ponnavolu sudhakar reddy ఢిల్లీ వెళ్ళి పెట్టాల్సిన అవసరం ఏంటి? బొంబాయి వెళ్ళి పెట్టాల్సిన అవసరం ఏంటి? అంటే ఆయన అల్లరి చేయాలి. మీకు ఆయన పైన మీకు నిజంగా ఆధారాలు ఉంటే చేసే పని అదే ప్రెస్ మీట్ల. అసలు మీ ప్రెస్ మీట్లకి డబ్బులు ఎవరి? ప్రభుత్వ డబ్బులే ఉపయోగించారా? అదేమంటే గంగ నాసిక్లో పుట్టిందన్నారు. ఆ రోజు మీ ప్రెస్ మీట్లలో మీ మాటలు మీరు మీరే అవహేళనకు గురయ్యారు. గంగ ఎక్కడ పుట్టింది? నాసిక్లో పుట్టిందా? గో గోదావరి ఎక్కడ పుట్టింది? గంగ ఎక్కడ పుట్టింది? ఈయన ఒకటి చెప్తాడు, సంజయ్ ఏమో మళ్ళా ఇంకోటి జోడిస్తాడు, కృష్ణ పుట్టిందంటారు. అంటే ఇక్కడ ఒకటి మనం తీసుకోవాల్సింది నిజంగా అంటుంది అదే స్కిల్ డెవలప్మెంట్. అక్కడ స్కిల్ డెవలప్మెంట్ పొందిన పిల్లలు తిరగబడ్డారు. స్కిల్ డెవలప్మెంట్ చేయించిన ఆ పిల్లల తల్లిదండ్రులు ఏమన్నారు? ఆ డబ్బులు మేమే ఇస్తాం, మా నాయకుడిని వదిలేయండి అన్నారు.
వదిలేండి.
మీరేమని చెప్పారు? మూడు వేల కోట్లు అన్నారు. నిజంగా మరి పొన్నవోలు అదే వాదిస్తాడా? మూడు మూడు వేల కోట్లని? మూడు వందల కోట్లకి ఎందుకు తగ్గించావు? ముప్పై కోట్లు అని ఎందుకన్నారు? చివరికి మూడు కోట్లు అదేదో జిఎస్టీ ఎగేసిన కేసు అని నువ్వే అన్నావు. సుమన్ బోస్ ఏమన్నాడు? ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన సుమన్ బోస్ ఏమన్నాడు? అరే హత్య జరిగింది అంటున్నారు, మీరు చెప్పిన హత్యకు గురైన వ్యక్తి కోర్టుకు వచ్చి నేను బతికే ఉన్నానని చెబుతున్నాడు. కానీ హత్య ఎక్కడా, శవం ఎక్కడా?
ఇప్పుడు అంటే వాళ్ళకి హత్యల భాషలో శవం భాషలో చెప్తే తప్ప అర్థం కాదని అలా మాట్లాడినట్టున్నారు. ఒక ఆ కేసే కాదు, ఏ కేసు అయినా అసలు ఓఆర్ఆర్ వేసారా, ఔటర్ రింగ్ రోడ్డు కేసు పెడతారు. వెయ్యని రింగ్ రోడ్డుకి కేసు ఏంటి, చెయ్యని భూ సమీకరణకి కేసు ఏంటి, నిలబడుద్దా కేసు? ఏ కేసులో ఆధారాలు ఉన్నాయి? అంటే ఆ రోజు అధికారుల్ని బెదిరించారు, ఒత్తిడి చేశారు, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళతో కేసులు పెట్టించారు, బలవంతంగా ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టించారు యాభై రెండు రోజులు. ఏం జరిగింది దాని ఫలితం? జగన్మోహన్ రెడ్డి ఇవాళ యలహంకకి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఆయన పైన మరి జైల్లో పెట్టకుండా ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి సీఎం గానే ఉండేవాడు. అంటే జగన్ మీద కక్ష కట్టాడా పొన్నవోలు? ఇప్పుడు సీఎం గా ఆయన్ని ఓడిచ్చేసి ఆయన పాపం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి యలహంకలో దాక్కునేటట్టు చేసినా పొన్నవోలుకి కక్ష తీరలేదా? అంటే ponnavolu sudhakar reddy జగన్ మేలు కోసం మాట్లాడుతున్నాడా, కీడు కోసమా? ఇప్పుడు దాకా చేసిన కీడు చాలలేదా? ఈ పొన్నవోలు ఇలాంటి ఈ సజ్జల ఇప్పుడు ఈ బ్యాచ్ బ్యాచ్ వీళ్ళ నుంచి ముందు జగన్ విముక్తుడుగా, అది ఇవాళ ఆయన చేయాల్సిన ప్రార్థన. క్రిస్మస్ నాడు జగన్ చేయాల్సిన ప్రార్థన ఏంటి? ఈ ponnavolu sudhakar reddy, సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు, ఈ బ్యాచ్ బ్యాచ్ నుంచి నన్ను కాపాడు జీసస్, వీళ్ళకి నన్ను నన్ను వీళ్ళకి దూరం చేయని ఆయన ప్రార్థించుకోవాలి.
సజ్జల మరి ఈ పార్టీలోనే ఉంటూ జగన్మోహన్ రెడ్డినే ఇరికిస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, లేదంటే ponnavolu sudhakar reddy, ఇటువంటి వాళ్ళనందరి నుంచి కూడా విముక్తి లభిస్తేనే జగన్మోహన్ రెడ్డి ఓ కొలిక్కి వస్తాడంటూ ఆయనకంటూ అడ్డంకులన్నీ తొలగి ప్రతిపక్ష నేత హోదా అన్నా వస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.